హలో నమస్తే, Rajini Ganesh ఛానల్ మరో వంటతో మీ ముందుకు. ఈవేళ పుట్టకొక్కుతో బిర్యానీ ఎలా చేయాలనేది చూపిస్తాను. దానికి కావాల్సిన పదార్థాలు మెయిన్గా పుట్టకొక్కు క్లీన్ చేసి ఒలుచుకొని ఉంచుకున్నది. 2 గుప్పుళ్ళు అయితే ఒక పావు సేరుకు సరిపోద్దండి. 2 గుప్పుళ్ళు తీసుకోండి. 2 ఉల్లిపాయలు, 1 టమాటా, మీ కారానికి సరిపడా పచ్చిమిర్చి, 5-6 పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు, పలావాకు. ఫస్ట్ పలావాకు వేసి బాగా వేపుకోవాలి. ఆకు వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోండి. ఇదిగోండి పచ్చిమిర్చి కూడా వేసుకోండి. బాగా వేగితే ఉల్లి బాగా వేగిన తర్వాత అల్లము టమాటా వేయండి. ఇదిగోండి ఉల్లి కొంచెం వేగింది కదా, ఆ టైంలో అల్లం వెల్లుల్లి పేస్టు, టమాటా. టమాటా కేవలం ఫ్లేవర్ కోసమేనండి, లేకపోయినా పర్లేదు, కానీ ఒక్కటి వేసుకుంటే బాగుంటుంది. ఇదిగోండి ఒకసారి వేగింది కదా అల్లం వెల్లుల్లి పేస్టు, టమాటా. ఇదిగోండి ఇది వేగనివ్వాలి. ఈ టైంలో మనం బియ్యంలో నీళ్లు పోసుకొని ఉంచుకోవాలి. ఇదిగోండి వేగుతున్నప్పుడు నీరులాగా వచ్చింది కదా, పుట్టకొక్కులో నీరు శాతం ఉంటుందండి. ఆ నీరు వచ్చింది కదా, ఆ నీరు అయిపోయినంత వరకు వేపుకోవాలి మనం పుట్టకొక్కు. ఇదిగోండి నూనె తేలిపోయింది కదా, ఈ టైంలో బియ్యం వేసుకోవాలి. మనం కడిగి పెట్టుకున్నాం 2 సార్లు, ఆ బియ్యం వేసేస్తాం. ఇలా కలుపుకోవాలి. ఈ టైంలో మనం పలావ్కి వేస్తాం కదండి పౌడరు, మసాలా పౌడరు ఒక స్పూను, పావు సేరుకి ఒక స్పూను చూసుకోండి. మీకు ఎక్కువైపోతే తగ్గించుకోండి, మాకైతే సరిపోద్ది. ఒక స్పూన్ ధనియా గుండ, ధనియా గుండ మసాలా గుండ వేసి బాగా కలుపుకోండి. నేను నెయ్యి వేయడం లేదు, ఓన్లీ నూనెతోనే చేస్తున్నాను. చిన్న పసుపు అండి, క్రీమ్ కలర్ వస్తుంది అన్నమాట, అందుకోసం పసుపు మాత్రం చాలు.
కొత్తిమీర, పుదీనా మీకు కావాలంటే వేసుకోండి. ఇది కేవలం పుట్టకొక్కు ఫ్లేవర్ తెలియడం కోసమే నేను ఓన్లీ పుట్టకొక్కు ఒక్కటే వాడుతున్నాను. అవి వేసుకున్నా బాగుంటాయి. ఇదిగోండి ఎలా ఉంది కదా, వేగింది బాగా. నార్మల్గా మనం బియ్యానికి అట్టేస పెట్టుకుంటాం కదా, 1కి 2 ఆ రకంగా పావుసేరు బియ్యానికి ఈ లోటా నీరు. పావుసేరుకి 2 వేస్తే ఖచ్చితంగా పొడి పొడిగా వస్తుందండి. లేదు కొంచెం దానికి పట్టేటట్టు ఉండాలి అంటే ఏమాత్రం నీరు, ఇందులో సగం నీరు వేయండి, అంతే. ఈ టైంలో ఉప్పు వేసుకోండి. పావు సేరుకి మాది సముద్రం ఉప్పు అంటే కొంచెం ఎక్కువ పడుతుంది అనమాట, అంటే కొంచెం చప్పగా ఉంటుంది, అందుకు 1 సగం. అదే మీరు ప్యాకెట్ సాల్ట్ అదే అయితే మీకు తగిన ఉప్పు మీరు వేసుకోండి. ఇదిగోండి ఇలా ఉడుకుతాం, కొత్త కొత్త మన ఉడుకుతుంది కదా, ఆ టైంలో ఉప్పు చూసుకోండి. మీకు తగిన ఉప్పు చూసుకొని ఇప్పుడే కావాలంటే వేసుకోవచ్చు అనమాట, అందుకు చెప్తున్నాను. సరి చూసుకున్నాం కదండి. మీకు కొత్తిమీర కావాలి అనుకుంటే ఇదే స్టేజ్లో కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర, నెయ్యి, ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. నేనైతే నెయ్యి వేయటం లేదు. వేసుకొని క్లోజ్ చేసి 3 విజిల్లు రానివ్వండి. ఇదిగోండి మష్రూమ్స్ ఉడకమని అనుకోకండి, ఉడికిపోతాయి ఇవి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. నేను ఓన్లీ మష్రూమ్సే వేసాను. మీకు కావాలంటే కొత్తిమీర, మిగతా అన్ని ఐటమ్స్ వేసుకోండి మీకు నచ్చితే. ఒకసారి ఇది ఎలా టేస్ట్ ఉంటుంది అనేది నేను ట్రై చేశాను, అదే మీకు చెప్తున్నాను. ట్రై చేసి చూడండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.